Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈరోజు లోక్సభలో కొత్త ఆదాయ పన్ను బిల్లు రెండు వేల ఇరవై ఐదును ప్రవేశపెట్టారు. దీనికి ముందు ఏడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున కేంద్ర మంత్రివర్గం ఈ బిల్లును ఆమోదించింది.
కొత్త ఆదాయ పన్ను బిల్లు ప్రస్తుతం ఉన్న ఆ దాదాపు అరవై ఏళ్ల నాటి ఆదాయ పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటి స్థానంలో మనుగడలోకి వస్తుంది. పన్ను వ్యవస్థను సరళంగా, పారదర్శకంగా అండ్ మరింత ప్రభావవంతంగా మార్చడం కొత్త బిల్లు ఉద్దేశం. కొత్త ఆదాయ పన్ను బిల్లులోని ప్రతిపాదిత సంస్కరణలు: పన్ను సంవత్సరం వాడకం. కొత్త బిల్లు అసెస్మెంట్ ఇయర్ అనే పదాల స్థానంలో పన్ను సంవత్సరం పదాలను తీసుకొస్తుంది. పన్ను సంవత్సరం ఏప్రిల్ ఒకటి నుంచి మార్చి ముప్పై ఒకటి వరకు పన్నెండు నెలల కాలం ఉంటుంది. కొత్త వ్యాపారాలకు పన్ను సంవత్సరం. కొత్త వ్యాపారం లేదా వృత్తిని ప్రారంభించినట్లయితే దాని పన్ను సంవత్సరం ఆ రోజు నుంచి ప్రారంభమై అదే ఆర్థిక సంవత్సరం చివరిలో ముగుస్తుంది. మెరుగైన చట్టపరమైన భాష. కొత్త బిల్లు చట్టపరమైన పదాలను సరళీకరించింది, పెద్ద వ్యాఖ్యలను కుదించింది అండ్ సామాన్యులు కూడా అర్థం చేసుకునేలా మార్చింది. పేజీల కుదింపు. ప్రస్తుత చట్టంలో ఉన్న ఎనిమిది వందల ఇరవై మూడు పేజీలకు బదులుగా కొత్త ఆదాయ పన్ను బిల్లును ఆరు వందల ఇరవై రెండు పేజీలలో తయారు చేశారు. బిల్లులోని అధ్యాయాల సంఖ్య ప్రస్తుత చట్టం అండ్ కొత్త బిల్లులో ఇరవై మూడుగానే ఉంది. కానీ సెక్షన్ల సంఖ్య రెండు వందల తొంభై ఎనిమిది నుంచి ఐదు వందల ముప్పై ఆరుకి పెరిగింది. షెడ్యూళ్లలో పెరుగుదల. షెడ్యూళ్ల సంఖ్య ప్రస్తుత చట్టంలో పద్నాలుగు ఉంటే బిల్లుల్లో పదహారుకు పెరిగింది. పాత చట్టంలో ఉన్న సంక్లిష్ట వివరణలు అండ్ నిబంధనలను కొత్త బిల్లుల్లో తొలగించారు. దీనివల్ల వాటిని అర్థం చేసుకోవడం సులభమవుతుంది. వర్చువల్ డిజిటల్ ఆస్తులపై కఠినమైన నియమాలు. క్రిప్టో కరెన్సీల వంటి వర్చువల్ డిజిటల్ ఆస్తులను ఇప్పుడు నాన్ వెల్లడించని ఆదాయం కింద పరిగణిస్తారు. పన్ను ఎగవేతను అరికట్టడానికి చర్యలు. పారదర్శకతను పెంచడానికి, పన్ను ఎగవేతను అరికట్టడానికి డిజిటల్ లావాదేవీలు, క్రిప్టో ఆస్తులపై కఠినమైన నిబంధనలు అమలు చేస్తారు. పాత చట్టంలోని సమస్యలు: సంక్లిష్టమైన పన్ను నియమాలను అర్థం చేసుకోవడంలో ఇబ్బంది పడుతున్నారు. పన్ను రిటర్నులను దాఖలు చేయడంలో, పాటించడంలో పరిపాలనపరమైన ఇబ్బందులు పెరిగాయి. కొత్త పన్ను చట్టం వల్ల సామాన్యులకు ప్రయోజనం. రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కొత్త పన్ను స్లాబ్లను ప్రకటించారు. పన్నెండు లక్షల వరకు వార్షిక ఆదాయానికి మినహాయింపు ఇచ్చారు. ఇది మధ్యతరగతి ప్రజలకు ఉపశమనం ఇస్తుంది. దీంతో పాటు పన్ను దాఖలు సులభతరం అవుతుంది. కాగితపు పని తగ్గుతుంది. ఆన్లైన్ ట్యాక్స్ రిటర్న్ దాఖలకు ప్రోత్సాహం పెరుగుతుంది. కొత్త పరిష్కార యంత్రాంగం పన్ను వివాదాలను త్వరగా పరిష్కరిస్తుంది. కొత్త చట్టం అమల్లోకి వస్తే డిజిటల్ చెల్లింపులు, వ్యాపారాలకు మరింత ప్రోత్సాహం లభిస్తుంది.